నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మన ఫ్యామిలీలోకి కొత్తగా వచ్చిన Rekha Collections రేఖారెడ్డి గారు చాలా చక్కగా మీరు అందరూ ఆదరించారండి. ఎందుకంటే క్వాలిటీ తను మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నారు. క్వాలిటీ ఎక్కడుంటే అక్కడ మన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా ఆదరిస్తారని మరోసారి ప్రూవ్ అయింది. ఇప్పుడు ఏంటంటే మధురం పట్టు అని అనగానే రేఖారెడ్డి గారు గుర్తుకొచ్చేస్తారు, హ్యాండ్లూమ్ గద్వాలు అనగానే మీరు గుర్తుకొస్తారు. అలా కొన్ని కొన్ని చీరలు, మైసూర్ సిల్క్ మీరు ఇస్తున్న క్వాలిటీ అందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది.
మైసూర్ సిల్క్
ఇంకా అవి కావాలి అని అనుకుంటే మీరు 360 రోజులు ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ రోజు కూడా మధురం కలెక్షన్లో చాలా కొత్త వచ్చేసాయి.
కొత్త కలెక్షన్ మేడం.
ఓకే,
అన్ని డిజైన్స్ కూడా లాస్ట్ టైం మనం చూసిన వీడియో కంటే కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి.
అదే తెలుస్తున్నాయి చక్కగా కలర్స్.
కలర్స్ కూడా మంచి కాంబినేషన్స్.
ఫస్ట్ ఆరెంజ్ కలరు చాలా బాగుంది. ఏమంటున్నారు మా సబ్స్క్రైబర్లు? ఏమైనా కొత్తగా యాడ్ అయ్యారా? అదే మీకు కొత్తగా కనెక్ట్ అయ్యారా?
చాలా మంది కనెక్ట్ అయ్యారండి. అందరికీ మన శారీస్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగా నచ్చుతున్నాయి. స్పెషల్గా అందరూ ఆన్లైన్ ఆర్డర్స్ ఎక్కువైనాయి.
ఓ సంతోషం.
ఇప్పుడు కూడా ఒక ఆర్డర్ మ్యారేజ్కి తీసుకున్నారు. 12 శారీస్ పట్టు శారీస్ మ్యారేజ్కి తీసుకున్నారు.
ఓ చాలా సంతోషం. మీ అందరికీ కూడా thank you so much అండి. Rekha Collections Suchitra Circle మీకు చక్కగా మెయిన్ రోడ్కే ఉంటుంది. మరి ఏం పెద్ద కష్టపడక్కర్లేదు. మనకి కావాల్సిన మన బడ్జెట్ నుంచి మొదలు పెడితే అన్నీ కూడా అనుకూలమైన ధరల్లో మంచి క్వాలిటీతోటి మనకు దొరుకుతాయండి. మనకి ఈ రోజు ఏంటంటే మనందరికీ పరిచయం అయ్యారు రేఖ గారు
మధురం పట్టు శారీ
మధురం పట్టులో. సో ఆ చీరలోనే మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇవైతే చాలామంది నాతో ఇంతకుముందు కూడా చెప్పారు, గిఫ్టింగ్ పర్పస్ అంటే శుభకార్యాలు ఉన్నప్పుడు దగ్గర బంధువులకి ఒక 10,000 పెట్టాలని అనుకుంటారు. మేము అంత పెట్టాం అలాంటి కమెంట్ చేయకండి, పెట్టేవాళ్ళు ఉంటారు. నేను కూడా మా ఇంట్లో ఫంక్షన్ అంటే మనుషులను బట్టి ఒక 5,000, 3,000, 10,000 అట్లా ఉంటాయి. సో అలా అనుకున్న వారికి ఇవి బాగా యూజ్ అవుతున్నాయి కదండి.
బాగుంది
చక్కగా అట్లా సెలెక్ట్ చేసుకోవాలి కావాలనుకునే వారికి ఈజీగా షాపింగ్ అయిపోతుంది. సో ఈ చీరలు మళ్ళీ మనం ధర అన్నీ తెలిసినా ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి, అలాగే మనకి ఏమైనా డిస్కౌంట్ ఇస్తారా అడిగి తెలుసుకుందాం. ఈరోజు మరి మా సబ్స్క్రైబర్లకి ఏంటి
మేడం. ఈ శారీస్ అన్నీ మనకి స్టార్టింగ్ ట్యాగ్ ప్రైస్ వచ్చి 12,000 అబవ్ ఉంటాయి. కానీ మన ఫ్రెండ్స్కి అందరికీ 30% డిస్కౌంట్లో ఇస్తాను.
చీర మీద?
సో ఆఫ్టర్ 30% డిస్కౌంట్ 8,900 నుంచే స్టార్ట్ అవుతుంది.
మరి ఇంకేమండి ఆలస్యం చేయకుండా.
ఇంతకుముందు 9,500 అలా అనేదాన్ని, ఈసారి ఇంకా ఎక్కువ డిస్కౌంట్ చేసి 8,900 నుంచే ఇస్తున్నాను.
అవును, మరి ఇంకే ఆలస్యం చేయకుండా శుభకార్యాల వారు మీకు నచ్చిన చీర ఉంటే పిక్ పెట్టేసేయండి. నేనంటే అన్ని ధరలు చెప్పడం కష్టమవుతుంది. 12,000 నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయనేది చెప్తారు. మీకు నచ్చింది పిక్ పెట్టేసేయండి. Flat 30% డిస్కౌంట్లో శారీ తీసుకోండి.
అంతే.
ఫస్టే ట్రెండింగ్ ఆరెంజ్ కలర్ కదా, ఎంత బాగుందో అసలు.
మంచి ట్రెడిషనల్ కాంబినేషన్ బాగుంటుంది.
చీర అలా చూస్తుంటేనే తీసేసుకోవాలి, అంత బాగుంది. ఇవి మధురం పట్టు అండి. ఈ మధురిమ పట్టులో మనకి మనందరికీ దగ్గర అయ్యారు, మీ అందరికీ బాగా నచ్చేస్తున్న పట్టు.
ఆఫ్ వైట్కి పీచ్ కలర్ బార్డర్.
చాలా బాగుంది. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు?
ఈ శారీ ఆఫ్టర్ డిస్కౌంట్ 9,000 మేడం.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 9,000 అలా వస్తుంది.
ఈ శారీ
ఒక రూపాయి పెరగచ్చు తరగచ్చు. నేను సడన్గా తను కన్ఫ్యూజ్ చేసేస్తున్నాను.
ట్యాగ్ ప్రైస్ వచ్చి 14,750 ఉంది, ఆఫ్టర్ 30% డిస్కౌంట్.
అచ్చా, మీకు ఆఫ్టర్ 30% డిస్కౌంట్ 9 to 10 లోపల వచ్చేస్తుందండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అందులో కలర్స్, వా, ఈ కలర్ కొత్తగా ఉంది కదండి.
అందులో కలర్స్ మేడం చాలా బాగుంది.
పింక్కి గ్రీన్ చాలా కొత్తగా ఉంది.
గ్రీన్, బాటిల్ గ్రీన్ కలర్
మంచి శారీస్ అండి, బ్యూటిఫుల్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ఇలా వస్తుంది.
పళ్ళు,
కాంట్రాస్ట్ మనకి చక్కగా డార్క్ గ్రీన్ బ్లౌజ్ ఇది వస్తుంది. పళ్ళు రిచ్గా వస్తుంది. శారీ కూడా చాలా బాగుంది. ఆ మీనాకారి వీవింగ్ కంటే కూడా ఇవి బాగుంటాయి అసలు.
మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంటాయి madam. Next green with navy blue, sea green colour navy blue,
ఇది కూడా చాలా బాగుంది. Complete light weight saris అండి, చాలా బాగున్నాయి చీరలు. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Next colour,
navy blue.
వా, ఇది ఇంకా బాగుంది కదా. నేవీ బ్లూకి మంచి కనకాంబరం రంగు ఇచ్చారు. చీర అంతా కూడా చక్కగా బుటీస్ వచ్చాయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
శారీ కుచ్చెళ్ళకి కొంచెం దూర దూరంగా వస్తాయి, ఆల్ ఓవర్లో దగ్గర దగ్గర బుట్టాస్ మేడం.
పళ్ళు దగ్గర మనకి ఎక్కువగా వస్తాయి.
ఈ శారీ కూడా కలనేత కలర్, గ్రీన్ విత్ ఆనంద బ్లూ కలనేత కలర్, బ్లాక్ బార్డర్.
వా కదా, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
బార్డర్ కూడా కలనేత కలర్ మేడం, బాటిల్ గ్రీన్కి బ్లాక్ కలర్,
అచ్చా, ఓ దాని బ్లాక్ అయితే కాదు, బ్లాక్ అయితే కాదు.
డబల్ షేడ్ కాదు.
చాలా బాగున్నాయి ఇవి. మీకు 14 దాకా ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ 9 చేంజ్ అలా వస్తాయి. నెక్స్ట్, అవును, ఇది కూడా చాలా బాగుందండి.
సెకండ్ డిజైన్ మెహందీ గ్రీన్ విత్ మంచి బ్రైట్ మిర్చి రెడ్,
దాంతోపాటు నాకు ఇంకా బాగా నచ్చింది చిన్న బోర్డర్.
చిన్న బార్డర్.
ముద్దు ముద్దుగా ఉన్నాయి చీరలు చక్కగా.
ఎక్కువగా మొన్న లాస్ట్ వీడియోస్ చూసి చిన్న బార్డర్లో శారీస్ కావాలన్నారు మేడం. అంతకుముందంతా 7 to 8 inches borders ఉండేది. ఈసారి మాత్రం స్మాల్ బార్డర్స్లోనే ఎక్కువ కలెక్షన్ ఉంది.
స్మాల్ బోర్డర్స్ బాగున్నాయండి. ఫంక్షన్ అనే కాదు, మనం సరదాగా ఒక చీర పెళ్లి రోజు పుట్టినరోజులో ఉంటే చక్కగా తీసుకోవచ్చు కూడా. ఇది కూడా బాగుందండి. వీటి మీద కూడా ఫ్లాట్ 30%.
ఫ్లాట్ 30%.
మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, మంచి రెడ్ కలర్ బ్లౌజ్. శారీ వచ్చి మెహందీ గ్రీన్. ఎంతవరకు ఉండొచ్చండి ఈ చీర?
ఈ శారీ కూడా 9,000 ప్లస్ మేడం.
అచ్చా,
ఇందులో కలర్స్
కలర్స్ వా, ఇది ఎంత బాగుంది అసలు. పింక్కి డిఫరెంట్గా వచ్చాయండి. చాలా బాగున్నాయండి శారీస్ కలర్స్ అవి. పైగా లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది. ప్రతి శారీకి కూడా రిచ్ పళ్ళు అంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
చాలా వస్తుంది madam. Blouse
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది బాగుంది. ఇంతకుముందు దాంట్లో కూడా ఈ పింక్ గ్రీన్ చాలా బాగుంది. తర్వాత పీచ్ colour, ఇది ఇంకా బాగుంది.
next peach colour, peach with గ్రీన్.
చాలా మంచి కలర్స్ సెలెక్ట్ చేస్తున్నారు నిజంగా కదా.
బ్రైట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళు ఈ కలర్స్కి వెళ్ళొచ్చు.
ఎంత బాగుందో శారీ. చిన్న బార్డర్ అండి, చిన్న ఫంక్షన్ కట్టుకుంటే ఎంత బాగుంటుందో. పెళ్ళిళ్ళు కూడా హాయి కట్టుకోవచ్చు.
పెద్దవాళ్ళకైతే చాలా బాగుంటాయి మేడం. ఇంకా చిన్నపిల్లలు కూడా ఇప్పుడు ఇష్టపడి చిన్న బార్డర్సే ఎక్కువ అడుగుతున్నారు.
చాలా బాగుంది. ఇవి ఇలా మనకి ఇంకెక్కడా లేవండి, ఒక్క రేఖా కలెక్షన్స్లో మాత్రమే.
పింక్లోనే different shade,
సుచిత్ర సర్కిల్లో స్టోర్ ఉంది, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఈసారి కలెక్షన్ అంటే అద్భుతం, అంత బాగున్నాయి. ఈ కలర్ ఎంత బాగుందండి అసలు, <laughs> ఎంత బాగుందో చీర కదా.
baby pink with green, మంచి బేబీ పింక్ కలర్లోనే చాలా మంచి కలర్.
ఒకసారి ఇలా ఓపెన్ చేయి. బేబీ పింక్ ప్లస్ దానికి చక్కగా మంచి గ్రీన్, అసలు ఎప్పుడు బాగుంటుంది ఈ చీర. మీరు కాటన్కి వెళ్ళినా పట్టుకి వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. మధురిమ పట్టులో ఇలా వస్తుందండి. గిఫ్టింగ్ పర్పస్గా కావాలంటే మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు అందరూ అలా తీసుకుంటున్నారు.
అనుష తీసుకోమ్మా.
శుభకార్యాలు ఉన్నవారు దగ్గర బంధువులు వాళ్ళకి పెట్టుకోవడానికి 10, 15 అలా బుక్ చేసుకుంటున్నారు. మీరు కూడా మీరు బార్డర్స్ డిజైన్స్ చూసుకోండి, మేము అన్నీ చూపిస్తున్నాం కాబట్టి మీకు అందులో నచ్చింది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. సాధారణంగా మనం ఈ పింక్కి వేరే వేరే కలర్స్ చూస్తూ ఉంటాం, కానీ ఈ గ్రీన్ ఇంత బాగుంటుంది అనుకోలే నేను కదా, చాలా బాగుంది.
కాంబినేషన్స్ మేడం. బాటిల్ గ్రీన్ మంచి elegant colour combination and traditional old colours.
Traditional border plus ఇది కూడా ఏంటంటే మనకి చక్కగా బార్డర్ కూడా చిన్న బార్డర్, మరి ఇది కూడా పెద్ద బార్డర్ కాదు.
చిన్న బార్డర్ మేడం,
ఇది కూడా చాలా బాగుందండి. మంచి ట్రెడిషనల్ శారీ, అలా కట్టుకుంటే టెంపుల్కి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా చక్కగా చూడగానే బాగుంది అనిపిస్తుంది.
Contrast blouse.
Contrast blouse.
దమ్మా ఇటు చూడు,
ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు 14 చేంజ్, 12 నుంచి 14,500, 15,500 అలా ఉన్నాయండి. వీటి మీద ఫ్లాట్ 30%. మీరు పిక్ పెట్టుకోండి, పెట్టుకుని పెళ్లి కూతురు ఎవరైనా ఉంటే డైరెక్ట్ అలా తీసేసుకోవచ్చు, మీరు శ్రమ లేకుండా తీసేసుకోవచ్చు అండి.
వైట్ విత్ మెరూన్ రెడ్, వెతుక్కోకుండా.
చాలా ఈజీ చేసేస్తున్నాం మనం షాపింగ్ని.
Next <laughs> thank you.
<laughs> ఇది కూడా బాగుంది colour combination.
Yellow colour కింద jamun purple,
yellow కూడా చాలా బాగుంది.
navy blue, maroon red.
ఇది బాగుందండి ఈ కాంబినేషన్. ఇంతకుముందు మనం ఫస్ట్ చీరలో కూడా చూసాము.
అవును మేడం,
డార్క్ నేవీ బ్లూకి మెరూన్ చాలా బాగా వచ్చిందండి, చాలా ట్రెడిషనల్ కలర్.
మెరూన్ రెడ్. నార్మల్గా రాణి పింక్ ఎక్కువగా ఉంటుంది, మెరూన్ షేడ్ కూడా బాగా కనిపిస్తుంది.
మెరూనే బాగుంది, రాణి పింక్ కంటే కూడా మెరూన్ కొంచెం కొత్తగా ఉంది. ప్యారెట్ గ్రీన్కి జామున్, ఇది కూడా బాగుంది
జామున్ పర్పుల్, ఒక కలర్ లైట్ కలర్, ఒక కలర్ డార్క్ కలర్. నెక్స్ట్ పింక్లోనే ఈ కలర్ కూడా డిఫరెంట్ మేడం.
కదా.
ఇందాక మనం చూసిన కలర్ కంటే ఇంకొంచెం బ్రైట్ క్యాండీ పింక్ కలర్.
అలా వచ్చింది. ప్లస్ మళ్ళీ మీరు గమనించారు గ్రీన్, గ్రీన్ మంచి హైలైట్ అయింది, చాలా బాగుంది.
Border కూడా బాటిల్ గ్రీన్.
వీటన్నింటి మీద కూడా మీకు ఫ్లాట్ 30% అంటే ఆల్మోస్ట్ మీకు 10 బిలోలో ఈ శారీస్ వస్తాయి. అన్నీ కాదు, ఇప్పటివరకు మనం చూసినవి.
ఈ శారీస్ అన్ని వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేస్తుంటాయి మేడం. క్యాష్ ఆన్ డెలివరీ కావాలంటే వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు,
వెబ్సైట్ ఉంది కాబట్టి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చక్కగా అక్కడికక్కడే మీరు చీర కలర్ అన్నీ తెలుసుకుని శారీ బుక్ చేసుకోవచ్చు.
బుక్ చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా బాగుందండి కదా.
గ్యాప్ బార్డర్
గ్యాప్ బార్డరు, ఊసీ లైన్స్లా వచ్చి చక్కగా బుట్టి, ఇంకా ట్రెడిషన్గా ఉంది.
మంచి పీకాక్ బ్లూ కలర్కి పీచ్ ఆరెంజ్ కలర్.
అదొక చిన్న బార్డర్ చీర, ఇదొక చీర కొనుక్కోండి, పెళ్లి షాపింగ్ అయిపోయింది.
ఇది కూడా చాలా బాగుంది. మంచి బ్లూకి ఆరెంజ్ అండ్ కనకాంబరం కలర్ వస్తుందండి.
Orange colour
పళ్ళు రిచ్గా, blouse అలా ప్లెయిన్ వస్తుంది.
blouse కాంట్రాస్ట్.
చాలా బాగుంది. ఇవన్నీ ఏంటంటే వీటి మీద మీకు 30% వరకు డిస్కౌంట్ ఉంది. ఇవి ఎంతవరకు ఉండొచ్చు అండి మామూలుగా?
మేడం ఈ శారీస్ వచ్చి 14,750 ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ 9,000 ప్లస్ అంతే.
ఇది కూడా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్, మంచి బ్లూకి ఆరెంజ్ కలర్.
ఆరెంజ్
హాయిగా 10, 10,5 లోపులోనే మీకు మంచి పట్టు చీర వచ్చేస్తాను.
కాంట్రాస్ట్ పళ్ళు.
కాంట్రాస్ట్ ప్లస్ బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది. ఇది కూడా బాగుందండి. గ్యాప్ బార్డర్ కూడా కట్టిన తర్వాత మీరు ఇలాంటి ఏదైనా ఎంబ్రాయిడరీ చేయించేసుకోవచ్చు.
అవును, చేయించుకోవచ్చు. వైన్ కలర్
మిడిల్లో కొంచెం మనకి లైట్ కలర్ షేడ్ ఇచ్చారు. బార్డర్కి వచ్చేటప్పటికి బ్లూ వచ్చింది. లెంత్ విడ్త్ కూడా చాలా బాగుంది.
చాలా లెంత్ ఉంటుంది మేడం. ఆల్మోస్ట్ 5'10" ఉండే వాళ్ళకి కూడా ఈజీగా సరిపోతుంది.
సరిపోతుంది. అవును. నెక్స్ట్ వచ్చి మనకి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి బ్లూ. ఇది కూడా బాగుంది. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. ఇది రెండు వైపులా బార్డర్ మనకి ఈక్వల్గా ఇచ్చారు కదండి.
Equal border madam, 4 inches border.
4 inches border.
మంచి జామున్ పర్పుల్ కలర్కి సీ బ్లూ కాంబినేషన్
బార్డరే చాలా అందంగా వచ్చిందండి. చిన్న బార్డర్ కానీ రెండు వైపులా ఈక్వల్గా ఇచ్చారు. మిడిల్లో బుటీ కూడా చాలా బాగుంది. ట్రెడిషన్ లుక్లో కనిపిస్తుంది శారీ. పెళ్ళిళ్ళకి వాటికి కట్టుకుంటే ఎంత బాగుంటుందో.
బ్లౌజ్
మంచి బడ్జెట్లో కూడా వస్తాయండి. ఎందుకంటే 12 నుంచి 14 చేంజ్ వరకు ఉన్నాయి. ప్రతి చీర మీద కూడా ఫ్లాట్ 30% ఉంది. 30% అంటే మనకు చాలా వరకు తగ్గుతుంది. అంటే 8,500 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి 10,500 లోపులోనే మీకు ఈ శారీస్ వచ్చేస్తాయి. ఇందులో కలర్స్కి వెళ్దాం.
and
ఈ డిజైన్లో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి కదా.
pink
పింక్కి మంచి బ్లూ.
బ్లూ
ఇందులో అన్ని కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయండి. మీకు నచ్చితే పిక్ తీసుకోండి
బ్లాక్
కదా. ఇంక అసలు దీన్ని కాదనలేం. <laughs> బ్లాక్ చీర కదా, చాలా బాగా వచ్చింది.
combination బాగా వచ్చింది.
అసలు వద్దు అనలేమండి చీర. ఇది కూడా బాగుంది. మంచి పింక్కి blue
Pink mix red colour madam. కలరే పింక్ మిక్స్ రెడ్ కలర్ వస్తుంది.
రెండు కలిపి ఎక్కువ మనకి చందేరీలో వస్తూ ఉంటుంది ఈ కలర్.
అవును,
ఇది కూడా చాలా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్ ఎక్కువ వచ్చాయండి. శుభకార్యాల వారే కాదు, మనకు సరదాగా ఒక చీర కొనుక్కోవాలి అంటే నేను లాస్ట్ టైం చూసినప్పుడు కూడా రంగులు లేవని ఆగా. అలా నాలా ఆగిన వాళ్ళు ఇప్పుడు ఏంటంటే చాలా కలెక్షన్ వచ్చింది. సో మీరు కావాల్సిన వాళ్ళు మాత్రం వీడియో రిలీజ్ అవగానే వెంటనే బుక్ చేసుకోండి. మీరు ఆ పిక్ పెడితే మీకు చక్కగా వీడియో కాల్లో చూపిస్తారు, నచ్చిన చీర తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా ఈ కాంబినేషన్ కూడా మంచి బాగుందండి కదా. ఈ పింక్కి గ్రీన్ చాలా చాలా అందాన్ని ఇచ్చింది.
Pink mix red colour, green
ఇలా వస్తుందండి. పళ్ళు కూడా రిచ్గా వస్తుంది.
rich colour blouse.
blouse Wow, చాలా బాగుంది ఈ శారీ కూడా.
ఈ డిజైన్లో కూడా చాలా కాంబినేషన్స్ ఉన్నాయి.
అచ్చా, కలర్స్ బాగున్నాయి ఇందులో. ఒక్కొక్క కలర్ చూపిస్తాను, మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే పిక్ తీసుకోండి. ఇది బాగుంది మళ్ళీ ఎల్లోకి కంచి మెరూన్, మిడిల్లో మనకి గ్యాప్ వచ్చిందండి, చాలా బాగుంది శారీ.
ఎల్లో కలర్ మేడం
నెక్స్ట్ ఇందులో కావాల్సిన రంగులు అంటే మనం ఇంతవరకు వేసుకోని రంగులండి. ఇది కూడా చాలా రేర్గా ఉంటుంది అందరి దగ్గర.
బాగుంది. Red with navy blue,
ఇది కూడా బాగుంది. ఇది కొంచెం బుట్టి మనకి పళ్ళు దగ్గర ఎక్కువ వస్తుంది, లోపలికి వెళ్ళినప్పుడు కొంచెం కొద్ది గ్యాప్గా వస్తుంది అంతే.
కొంచెం కుచ్చిళ్ళకి దూర దూరంగా వస్తుంది.
ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చిలకపచ్చకి జామున్ కలర్, వావ్, ఇది కూడా బాగుంది కదా.
చందనం కలర్,
చందనం కలర్కి మంచి అలా వచ్చింది, చాలా బాగున్నాయి.
మెరూన్ రెడ్ కలనేత లాగా ఉంది.
అంటే నాకు తెలిసి ఇలాంటి కలర్స్ ఉండవు పట్టు చీరలు, మనం వేరే వేరే తీసుకుని ఉంటాం, అందుచేత చక్కగా బుక్ చేసుకోవచ్చు.
Peach colour, navy blue,
Navy blue,
yellow with maroon red.
ఇంక ఇది ఎప్పుడు ఎవర్ గ్రీన్ అంతే. ఎల్లోకి విత్ మెరూన్ అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. ఏదో అంటారు కదా, అన్ని చీరలు చూసాక లాస్ట్లో ఆ కిక్ ఇస్తుంది అన్నట్టుగా లాస్ట్ కలర్ ఇంకెంత బాగుందో చూడండి, అసలు చాలా బాగుంది.
Colour combination అంత బాగుంది.
మంచి నేవీ బ్లూకి మంచి ఆరెంజ్ అండి, పీచు ఆరెంజ్ ఇచ్చారు.
పీచ్ ఆరెంజ్
మరి కొట్టొచ్చిన ఆరెంజ్ ఇవ్వకుండా పీచు ఆరెంజ్ వచ్చింది.
కాకుండా peach orange,
ఇదిగోండి ఇలా ఉంది శారీ. మీకు నచ్చితే చక్కగా బుక్ చేసుకోవచ్చు. మంచి ధరలో వస్తున్నాయి. 8,500 ఆఫ్టర్ డిస్కౌంట్ నేను చెప్పేది. 8,500 నుంచి స్టార్ట్ అయ్యి 10,500 లోపులోనే మీకు ఈ శారీస్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ డిజైన్లో కలర్స్కి వెళ్దాం. ఇది కూడా బాగుంది.
sea green, peach orange.
ఈ ఆరెంజ్ కూడా ఇక్కడ ఇచ్చిన చీరలు ఎలా ఇచ్చారంటే మీరు అన్నట్టు పీచు ఆరెంజ్ ఇచ్చారు.
అవును మేడం, కల్నేత కలర్ బ్రైట్ అయిపోతుంది మరి.
మామూలు ఆరెంజ్ ఇచ్చుంటే అబ్బాయి ఏం కడతాం అన్నట్టుగా అనిపించేది. ఇది బాగా ఇచ్చారండి, బాగుంది.
Navy blue, peach orange,
అది మీ చాయిస్ అనమాట. ఇంకా 2-3 రంగుల మీద ఆరెంజ్ ఇచ్చారు. బార్డర్ కూడా చాలా రిచ్ బార్డర్, చాలా బాగా వచ్చిందండి. చాలా దగ్గర దగ్గరగా వ్యూ చేశారు.
peacock blue, orange,
ఇంక ఇది మాటలు లేవు, చాలా బాగుంది. పికాక్ బ్లూకి మంచి పీచు ఆరెంజ్,
royal blue,
చాలా అద్భుతంగా ఉన్నాయి. లాస్ట్ శారీస్ చాలా బాగున్నాయి. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, వీడియోని మీరు స్కిప్ చేయకండి, అవి కూడా చూసేద్దాం. బ్యూటిఫుల్ శారీస్ ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 8,500 నుంచి 10,500 లోపు వచ్చేస్తాయి.
Next saris మంచిది, ఎందుకంటే మనం పట్టే చూపిస్తున్నాం అని అనుకుంటారు, కానీ వీడి దగ్గర ఫ్యాన్సీ కూడా చాలా బాగుంటాయండి.
Fancy sarees madam. ఇప్పటి వరకు ఎక్కువగా పట్టు, మైసూర్ సిల్క్ ఇవే చూస్తూ ఉన్నాం కదా.
అవును
చాలామంది పిల్లలు కూడా ఉంటారు, 25-30 ఇయర్స్ వాళ్ళకి మంచి ఫ్యాన్సీ శారీస్.
అవును అవును,
ఇంత హెవీ వర్క్ ఉన్నా కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం శారీ.
లైట్ వెయిట్ క్రష్లో మనకి వర్క్ తోటి వచ్చింది సారీ.
ఫుల్ పీటా వర్క్,
వీటి వరకు పళ్ళు దగ్గర వస్తుందండి. తర్వాత బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వస్తుందేమో కదా, ప్లెయిన్ వచ్చి శారీ అంతా లోపల అలా వస్తుంది.
మొత్తం ప్లెయిన్ వస్తుంది మేడం. లోపల కింద మోకాళ్ళ వరకు డిజైన్ వస్తుంది.
చక్కగా పిల్లలు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది, మంచి పార్టీ వేర్ శారీస్.
అవును, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది.
అచ్చా, బ్లౌజు మనకి ప్లెయిన్ వచ్చి ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది బ్లౌజ్.
చాలా బాగుంది. శారీ అంతా పీటా వర్క్ స్టైల్ వచ్చింది.
మొత్తం ఆల్ ఓవర్లో ఫుల్ వర్క్, హెవీ వర్క్.
బాగుంది. ఇది కూడా
ఈ శారీస్ 40% ఆఫర్కి ఇస్తున్నాం మేడం.
40% ఇస్తున్నారంటే పండగే, నేను జోష్గా చెప్పేస్తా.
నార్మల్గా స్టోర్లో 30% పెట్టున్నాము, కానీ ఈరోజు మీ ఛానల్ ద్వారా 40% ఆఫర్కి ఇస్తున్నాను.
Thank you. అంటే ఎంత నుంచి ఎంతవరకు మనకి రావచ్చు?
ఈ శారీస్ అన్నీ మనకి 2000 ప్లస్ నుంచి 4000, 5000 వరకు ఉన్నాయి.
ఓకే ఓకే, దాని మీద
ఈ శారీ వచ్చి 6500 మేడం, 40%.
అచ్చా, దీని మీద మనకి 40%. ఇవన్నీ కూడా మంచి క్లాత్ తోటి ఉన్నాయండి. సో మీకు వచ్చేవి ఏంటంటే బాగా మంచిగా 40%లో వచ్చేస్తాయి.
ఇప్పుడు ఇది 9361 ఉంది. After discount 6000 plus, almost 3000 డిస్కౌంట్ అవుతుంది.
అలా వచ్చేస్తుంది. అవును, మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం. 40% అంటే మంచి రేంజ్లో మీరు ఇచ్చినట్టే. ఇది కూడా బాగుంది, లెమన్ ఎల్లో. మీకు ఇందాకలానే చూపిస్తూ ఉంటాను, ఏదైనా మీకు నచ్చితే మీరు కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఇది కూడా చాలా బాగుంది, పిల్లలకి చాలా బాగుంటాయండి శారీస్ ఇవి కదా.
Copper colour, ash colour,
కలర్లు బాగా సెలెక్ట్ చేస్తున్నారు మీరు.
thank you. Blue,
blue చాలా బాగుంది. బ్లూ ఈ ఫ్యాన్సీ శారీస్ మీద ఫ్లాట్ 40% ఉందండి. ఉన్న ప్రైస్ ట్యాగ్ మీద మీకు 40% తగ్గుతుంది.
40% discount with free shipping.
Free shipping కూడా ఉంటుంది. ఈ కలర్ కూడా బాగుంది.
Last gold with mirror.
ఈ క్రష్ Sari మీద ఏంటంటే మొత్తం మనకి పీటా వర్క్ చేశారు, బ్లౌజ్ కూడా మీకు హ్యాండ్స్కి వస్తుందండి.
అసలు ఇంత హెవీ వర్క్ ఉన్నా కానీ మంచి లైట్ వెయిట్ మేడం, సాఫ్ట్గా బాగుంటుంది.
లైట్ వెయిట్లో ఉంది. ఇప్పుడు బాగా కడుతున్నారు పిల్లలు.
అవును,
సో దీని మీద మీకు 40% కాబట్టి ఏదైనా నచ్చిందంటే వెంటనే తీసుకోండి. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మనకి ప్యూర్లోకి వస్తుంది, మరి సెమీలో తక్కువలో ఉన్న క్వాలిటీ కాదు, మంచి క్వాలిటీ.
Crushed fancy. Next ఇది shimmer fancy sari madam.
ఓ
All over పూర్తిగా థ్రెడ్ వర్క్, బార్డరు, పీటా వర్క్,
చాలా బాగుంది ఇది కూడా. పిల్లలకి షిమ్మరో ఏదో అంటారు కదా ఈ ఫ్యాబ్రిక్ని.
సిమ్మర్
ఇది పళ్ళు, అంటే మేము కట్టం కాబట్టి నేను తెలుసుకోలేదండి.
ఇక్కడే స్టార్టింగ్ వస్తుంది,
అచ్చా, లోపలంతా ఇలా వస్తుంది.
పైన ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ మనకు ప్లెయిన్ బ్లౌజ్. ఇది ఎంతవరకు ఉందండి?
ఇది కూడా 4000 plus
అచ్చా, 4000 అంటే discount, After discount 4000 ప్లస్లో మనకి ఈ శారీ వస్తుందండి.
after discount.
ఇది కూడా అంతే, బార్డర్ అంతా చక్కగా మీకు పీటా వర్క్ వచ్చింది, శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. క్లాత్ చాలా బాగుంది. ఇందులో కలర్స్కి వెళ్దాం.
Colours green,
3 colours ఉన్నాయి. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
pista green,
మీకు ఈవినింగ్ పార్టీస్కి అటువంటి వాటికి కట్టుకోవడానికి బాగుంటుంది.
లావెండర్,
ఇది చాలా అందంగా ఉంది శారీ.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
క్రష్డ్ ఫ్యాన్సీలోనే ఇంకో ఫ్యాబ్రిక్ మేడం. ఆల్ ఓవర్ అంతా ఈ విధంగా బీడ్స్ వర్క్ వచ్చి ఉంటుంది. Thread embroidery, cut work border,
అచ్చా, కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు. చక్కగా మనకి వర్క్ కూడా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ వర్క్. తర్వాత దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
plain blouse,
లోపలంతా మనకి ఇలా వస్తుంది, సెల్ఫ్ లాగా వచ్చి ఇక్కడ బార్డర్ వచ్చి పైన అంతా పూసలు అక్కడక్కడ కుడుతూ వచ్చారు. ఇది చాలా బాగుంది.
3000 plus,
3000 ప్లస్లో వస్తుంది. చాలా బాగుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి 3 ప్లస్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, తెప్పించుకున్నాక మీరే చెప్తారు
సిల్వర్ గ్రే కలర్,
కదా. ఎంత బాగుందో, స్మూత్గా ఉంది కలర్ కూడా.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. Gold colour light.
ఇది ఇంకా బాగుంది శారీ. ఇది చక్కగా డబుల్ షేడ్లో అలా చాలా బాగుందండి. మంచి బడ్జెట్లో వస్తుంది. 3000 నుంచి 4 లోపల వస్తుంది.
ఈ శారీ కూడా క్రష్డ్ ఫ్యాన్సీ మేడం. బీడ్స్ ఇటువంటి ఏమీ వద్దు, థ్రెడ్ వర్క్ కావాలనుకునే వాళ్ళకి చాలా డీసెంట్గా బాగుంటుంది.
అవును. తర్వాత బార్డర్ అంతా కూడా మనకి కట్ వర్క్ చేశారు, embroidery చేసి.
Cut work border
ఇది కూడా అంతేనండి, మనకి బ్లౌజులో వస్తుంది ప్లెయిన్, శారీ అంతే ఇలా వస్తుంది. ఇది కూడా బాగుంది. ఇది ఎంత ఆఫ్టర్ డిస్కౌంట్?
4000 ప్లస్ అవుతుంది.
అచ్చా, 4000 ప్లస్లో మీకే వస్తుంది.
Purple colour,
బాగు, ఇది కూడా బాగుంది. సేమ్ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ అవన్నీ మారుతాయి.
డిజైన్స్ చేంజ్ అవుతుంది.
చాలా బాగుంది. ఇది కూడా పళ్ళు దగ్గర మనకి ఎక్కువ వస్తుందండి. లోపలికి వెళ్ళేటప్పటికి ఏంటంటే ఇట్లా ఇలా బార్డర్ వస్తుంది,
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ హ్యాండ్కి బార్డర్.
హ్యాండ్కి వచ్చింది. పిల్లలకి చాలా బాగుంటాయి ఈ శారీస్. మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి. క్లాత్ బాగుంది, ముందు మెటీరియల్ చాలా బాగుంది.
నెక్స్ట్ కొంచెం ఈవినింగ్ పార్టీస్కి పిల్లలకి ఈ శారీ వదిలేస్తుంది.
ఇది తీసుకోమ్మా, ఇది కూడా బాగుంది.
పిల్లలకి చాలా బాగుంటుంది మేడం. Soft organza organza style,
కొంచెం గ్లాస్ టిష్యూ మోడల్గా ఉంది కదా, organza వచ్చింది. ఆర్గంజా టిష్యూ అండి, చాలా బాగుంది. బార్డర్ అంతా కూడా మంచిగా వర్క్ చేస్తారు మేడం కదా, చాలా బాగుంది.
సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. అందుకు పిల్లలకి 30 years 35 years వరకు వేర్ చేయొచ్చు,
హాయ్ కట్టచ్చు, లేదంటే మీరు లెహంగాలాగా ప్లాన్ చేసుకోవచ్చు, మీ ఇష్టం.
చేసుకోవచ్చు.
చాలా బాగుంది. ఇది ఎంతవరకు పడచ్చు?
ఇది కూడా 3000 ప్లస్.
అంతే, 3000 ప్లస్ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చే ధర 3000 ప్లస్. మంచి పార్టీ వేర్ శారీస్ అండి.
గ్రీన్,
చాలా బాగుంది శారీ.
పీచ్
ఇందులో పింక్, ఇది చాలా బాగుంది కలర్. అంటే ఈవినింగ్ పార్టీస్కి కరెక్ట్గా సెట్ అయ్యేలాగా.
బాగుంటుంది. కాక్టైల్ పార్టీస్ అంటాం కదా, అటువంటి వాటికి బాగుంటుంది.
అవును. నెక్స్ట్ ఆర్గంజాలో మనకి పీటా వర్క్ స్టైల్లో బా
బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ అంతా cross stitch embroidery, machine embroidery, cross stitch స్టైల్లో ఫుల్ థ్రెడ్ వర్క్.
చాలా బాగా చేశారు శారీ.
కలర్ కాంబినేషన్ బాగుంది, ఫినిషింగ్ చాలా బాగుంది.
ఫినిషింగ్ బాగుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉందండి,
బాగుంది. ఈ డిజైన్ వచ్చి కుచ్చిళ్ళకు వస్తుంది మేడం.
కుచ్చులకు వస్తుంది.
కుచ్చిళ్ళకంతా ఈ విధంగా చిన్న చిన్న మొగ్గల డిజైన్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్లో ఈ డిజైన్.
చాలా బాగున్నాయి పార్టీ వేర్ శారీస్. మీరు ఎప్పుడైనా స్టోర్కి వచ్చినా కూడా, ఈలోగా ఆన్లైన్ అయిపోయినా స్టోర్కి వచ్చినా కూడా ఒకసారి అడిగి తెలుసుకుని చూడండి, చాలా బాగున్నాయి.
ఆర్గంజా అంటే నార్మల్గా కుచ్చిళ్ళు కానీ పళ్ళు పరుచుకున్నట్టు వస్తాయి. ఇది సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
తెలుస్తుంది, మెత్తగా ఉంది. ఇది ఎంతవరకు రావచ్చు?
7000 ప్లస్ మేడం.
అచ్చా, ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 7000 ప్లస్లో వస్తుందండి.
ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయి. Onion pink,
వర్క్ కూడా మీరు అన్నట్టు చాలా ఫినిషింగ్ నీట్గా ఉందండి, చాలా బాగుంది.
నీట్గా ఉంటుంది.
ఎందుకంటే కొంచెం ప్యూర్ క్వాలిటీ మంచి ఫ్యాబ్రిక్ వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా వర్క్ స్టైల్ కూడా మారిపోతుంది. చాలా బాగుంది కలర్ కూడా
స్కై బ్లూ రేర్ కలర్.
కదా, రేర్ దొరకడం కష్టం, అందుకే చూసుకోండి, వెంటనే తీసుకోండి. నెక్స్ట్
ఈ శారీ కూడా glass organza soft fabric, all over PETA work.
కదా, మొత్తం శారీ అంతా వర్క్ వచ్చింది.
చాలా లైట్ వెయిట్, ఇంత హెవీ వర్క్ ఉన్నా కానీ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది.
ప్లస్ ఇంకొకటి మేడం, కలర్ కూడా చాలా బాగుంది.
కలర్
శారీ లోపల ఇలా వస్తుందండి, చాలా బాగుంది శారీ. ఇది ఎంతవరకు పడచ్చు?
ఇది కూడా 4000 ప్లస్ అలా వస్తుంది మేడం.
4000 ప్లస్.
ఒక్కనే
ఒకసారి చూ,
సారీ 6000 plus madam.
6000 plus. ఎందుకు నేను మళ్ళీ ఆవిడ చూడమన్నానంటే ఇది ఫ్యాబ్రిక్ ఫైన్ క్వాలిటీలో ఉందండి, మామూలుగా మనకు వచ్చే ఫ్యాన్సీ క్వాలిటీ కాదు. చాలా బాగుంది. ఇవి ప్యూరే మనకి 8, 10 అలా ఉంటూ ఉంటాయి.
Pink colour,
ఇది కూడా బాగుంది.
గ్రీన్,
వావ్, సీ బ్లూ కలర్లో వచ్చిందండి,
అన్ని సెల్ఫ్ కలర్స్. కావాలంటే మనం కాంట్రాస్ట్ బ్లౌజ్ కావాలన్నా సెట్ చేసుకోవచ్చు.
అలా వేసుకోవచ్చు. ఇది ఒక కలర్.
ఈ కలర్కి మంచి పర్పల్ మీ బ్లౌజ్ కలర్ కానీ బాగా సూట్ అవుతుంది.
నెక్స్ట్ శారీ,
నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్లోని tissue sari madam. All over PETA work border.
ఓ border అంతా వా కదా, వర్క్ చాలా బాగుంది, లీవ్స్ లాగా వర్క్ వచ్చింది.
Sari మొత్తం ప్లెయిన్, జస్ట్ బార్డర్లో మాత్రం పీటా వర్క్, మంచి నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంటుంది.
ఇంకా హైలైట్ ఏంటంటే దీని బ్లౌజ్
బ్లౌజ్
అసలు మామూలుగా లేదు. మంచి డిజైనర్ శారీ అండి, ఎంత బాగుందో అసలు.
గ్రీన్ కలర్కి gold colour, light gold colour.
చాలా బాగా ఇచ్చారు. ప్లస్ బ్లౌజ్ అంతా కూడా వర్క్ ఉందండి, చాలా బాగుంది.
అవును,
పీట వర్క్ మన బ్లౌజ్ అంతా చేశారు. ఎంతవరకు ఉండొచ్చు అండి
ఈ శారీ కూడా 6000 ప్లస్ మేడం.
ఇవి? ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 6000 ప్లస్లో వస్తుందండి. సో మీరు కావాల్సిన వారు మీరు స్క్రీన్ షాట్ తీసి పెడితే వాళ్ళు మీకు కలర్స్ కూడా చూపిస్తారు.
చాలా కలర్స్ ఉన్నాయి మేడం, మంచి మంచి కలర్స్ చాలా బాగున్నాయి.
ఇలా చూసుకోవచ్చు. అసలు pink ఎంత బాగుందో,
Pink, green, onion pink,
చాలా బాగుంది. పిల్లలకి చాలా బాగుంటుందండి.
గ్రీన్,
మనకు మామూలుగా దొరికే శారీస్ కాదు కాబట్టి మీకు ఎవరికైనా నచ్చిన వారు ఉంటే వెంటనే తీసుకోవచ్చు.
పింక్ కలర్లోనే 3-4 షేడ్స్ ఉంటాయి.
ఇది కూడా చాలా బాగుంది. అంటే ఇంకొకటి ఏంటంటే బ్లౌజ్ కూడా మీకు వర్క్ తోటి వచ్చింది, చాలా బాగుంది.
వైట్ వర్క్ వచ్చింది.
మామూలుగా మీరు బయట అలా చేయించాలన్నా చాలా అవుతుంది. ఇది బాగుంది, వెరైటీగా ఉంది. మనకి ప్యాచ్ వర్క్ స్టైల్ లాగా చేసి వర్క్ చాలా బాగా చేశారు.
అవును, గోల్డ్ కలర్,
మంచి కలర్.
పిస్తా గ్రీన్ కలర్,
ఇంతంత వర్క్ ఉన్నా కూడా శారీస్ అన్నీ లైట్ వెయిట్లో ఉన్నాయండి, ఎక్కడా కూడా మనకు బరువు లేవు, లైట్ వెయిట్లో ఉన్నాయి.
లైట్ వెయిట్తో ఉన్నాయి మేడం. అండ్ పీచ్ కలర్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. Rekha Collections Suchitra Circle అండి. రేఖారెడ్డి గారిని మీకు చక్కగా మన ఫ్యామిలీలోకి తీసుకొచ్చేసారు. సో శారీస్ అన్నీ కూడా ఎంత బాగున్నాయి చూడండి. మేము కొన్ని మాత్రమే కలర్స్ ఓపెన్ చేసి చూపించాము. ప్రతి దాంట్లో కూడా 4 నుంచి 6, 8 రంగుల దాకా కూడా ఉన్నాయి. అంటే చాయిస్ ఎవరికి ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. సో అంతేకాకుండా గద్వాలు రీస్టాక్ అయ్యాయండి, ఎంత బాగున్నాయి ప్యూర్ గద్వాలు. ఇక మిగిలిన పట్టు చీరలు కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇక మైసూర్ సిల్క్ కూడా చాలా కొత్త కలెక్షన్ వచ్చేసింది.
మనకి రేఖా కలెక్షన్ అనగానే గుర్తొచ్చేది ఏంటంటే ప్యూర్ మైసూర్ సిల్క్, ఆ తర్వాత మధురిమ పట్టు, ఆ తర్వాత కంచిపట్టులో చిన్న బార్డర్, ఇలా కొన్ని కొన్ని శారీస్ ఉన్నాయి. అవన్నీ కూడా రీస్టాక్ అయ్యాయి. మీరు శుభకార్యం నిమిత్తం పట్టు చీరల నుంచి మొదలుపెట్టి పెట్టుడికి కావాల్సిన హ్యాండ్లూమ్ శారీస్ వరకు తీసుకోవచ్చండి. రేఖా కలెక్షన్స్కి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు వారికి కాల్ చేసి నచ్చినవి తీసుకోవచ్చు. అలాగే Rekha collections YouTube channel, Insta page కూడా ఉందండి. మీరు అవి ఫాలో అయితే ప్రతిరోజు తను అప్డేట్స్ మీకు అందులో అందిస్తారు. Thank you so much అండి. ఇక ఆలస్యం చేయకండి, చాలా చీరలు వచ్చేసాయి. Thank you.